నమస్కారం. సముద్రాల ఫార్మ్స్ నుంచి మీ సందీప్. చాలా రోజుల తర్వాత నేను ఈ వీడియోని అప్లోడ్ చేస్తున్నాను. ఈ వీడియో నవంబర్లో షూట్ చేసింది. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల నేను ఈ వీడియోను అప్లోడ్ చేయలేకపోయినాను. కానీ ఈరోజు డ్రాఫ్ట్లో చూస్తే మొత్తం ఎడిటింగ్ అంతా అయిపోయింది కాబట్టి ఈరోజు మనం ఇది చాలా ఇన్ఫర్మేటివ్ వీడియో కాబట్టి అప్లోడ్ చేయాలనే ఉద్దేశంతో చేస్తున్నాను. చాలా రోజుల తర్వాత ఆ సీజన్ మిస్ అయిన తర్వాత అప్లోడ్ చేస్తున్నాను అనేసి ఏమనుకోకండి, సారీ అండి. కానీ లేట్ అయినా కానీ చాలా ఇన్ఫర్మేటివ్ వీడియో. అదేవిధంగా ఈ కార్తీక మాసంలో ఈ ద్వాదశి యొక్క ప్రత్యేకత ఏంటి, అదేవిధంగా గోవులను ఆ రోజు ఏ విధంగా పూజిస్తాము, ఉసిరి చెట్టు కింద మనము చేసేటటువంటి పూజ యొక్క ప్రత్యేకత ప్రాముఖ్యత ఏంటి, అన్ని విషయాలు ఈ వీడియోలో ఈ వీడియోలో మీరు చూడబోతున్నారు. స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియోని మీరు అందరూ ఆశిస్తా ఈ వీడియోని మీరు అందరూ ఆదరిస్తారని ఆశిస్తూ మన వీడియో.
ఓం గోమాతే నమః. మీకు అందరికీ గోవత్స ద్వాదశి శుభాకాంక్షలు అండి. అందరికీ నమస్కారం. సముద్రాల ఫార్మ్స్ నుంచి మీ సందీప్. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ గోవత్స ద్వాదశి శుభాకాంక్షలు. ఈరోజు గోవత్స ద్వాదశి అంటే ఏంటి, ఈరోజు యొక్క ప్రత్యేకత ఏంటి, ఎందుకు ఈరోజు మనం గోవులను పూజించుకుంటామనేది ఈ వ్లాగ్ రూప్ నేను ఈ ఒక వ్లాగ్ రూపంలో నేను చూపించబోతున్నాను అనమాట. మీకు అందరికీ తెలుసు, మన వ్యవసాయ క్షేత్రంలో ఆవులను మేము ప్రాణంగా చూసుకుంటున్నామనేసి. కాబట్టి ఈరోజు మనం ఆవులను పూజించుకొని ఆ గోమాత ఆశీర్వాదం తీసుకోబోతున్నాము. అదేవిధంగా సర్వేజనా సుఖినో భవంతు అంటే నాతో పాటు నా చుట్టుపక్కల ఉండేవాళ్ళు, అదేవిధంగా మన మన ప్రాంతము, మన రాష్ట్రము, మన దేశము సుభిక్షంగా ఉండాలనేసి, అదేవిధంగా పంటలతో రైతులు మంచి దిగుబడి సాధించి లాభాలు గడించాలనేసి ఈరోజు మనము మన గోమాతలను పూజించుకోబోతున్నాం. ఈ వ్యవసాయ క్షేత్రానికి వచ్చిన తర్వాత నాలోని మార్పులు ఏంటని ఏదైనా ఉంది అంటే, నేను భగవంతుడు ఎక్కడున్నాడో నాకు తెలీదు, నా కళ్ళ ముందర కనిపించే నా గోవులు, ఈ గోమాతలే నాకు ప్రత్యక్ష దైవంగా నేను ఇప్పుడు భావిస్తున్నాను. కాబట్టి ఈరోజు మనం ఈ వ్లాగ్లో ఏమేం చేయబోతున్నాము, పూజా విధానం ఏ విధంగా ఉంటుంది, అదేవిధంగా ప్రసాదంగా ఏం చేయబోతున్నాము, గోవులను ఏ విధంగా మనం శుభ్రం చేసి పూ పసుపు కుంకుమ పెట్టి ఏ విధంగా అలంకరించబోతున్నాం అనేది కూడా డీటెయిల్గా మీకు నేను ఈ వ్లాగ్లో చూపించేస్తాను. ఆలస్యం చేయకుండా మనము వ్లాగ్లోకి వెళ్ళిపోతాం, రండి వెళ్ళి చూద్దాం.
నేను కూడా ఎప్పుడూ ఈ గోవత్స ద్వాదశి గురించి వినలేదండి. ఈ నాలుగేళ్లగా నేను ఆవులతో ప్రయాణం చేయడం వల్ల ఇప్పుడిప్పుడే నాకు ఇలాంటి కొత్త కొత్త పద్ధతులు, కొత్త కొత్త పద్ధతులు కాదు ఇవి, పాత పద్ధతులు, మన పండగలు, మన సంప్రదాయాలు ఇప్పుడిప్పుడు నేను కొత్తగా నేర్చుకుంటున్నాను అంతే. ఈ రోజు యొక్క ప్రత్యేకత ఏంటనేది చూ చూద్దాం మనము. గోవత్స ద్వాదశి రోజు అంటే మామూలుగా ఈ గోవత్స ద్వాదశి కార్తీక మాసంలో వస్తుంది. ఈ కార్తీక మాసంలో కానీ మనం గోవులను పూజించినట్లయితే మనకు చాలా వరకు మంచి పుణ్యం లభిస్తుందనేసి పురాణాలు చెబుతున్నాయి. మన హిందూ సంప్రదాయంలో గోవును కేవలం జంతువుగా కాకుండా మనం గోమాతగా సాక్షాత్తు లక్ష్మీ దేవి స్వరూపంగా భావిస్తాము. ఈ గోవత్స ద్వాదశి ప్రత్యేకత ఏంటి అంటే మామూలుగా సర్వదేవతా స్వరూపం అంటాం మనం ఆవును. అంటే ఆవులో ముక్కోటి దేవతలు నివసిస్తారని మనకు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి గోవును పూజిస్తే సమస్త దేవతలను పూజించినట్లే అని మనకు పురాణాలు చెబుతున్నాయి. అదేవిధంగా తెలుసో తెలియకుండా మనం చేసేటటువంటి తప్పులు ఈ కార్తీక మాసంలో ఈ ద్వాదశి రోజు కానీ మనము గోవును పూజించినట్లయితే ఆ పాపాలు తొలగిపోతాయనేసి అనుకుంటాం. ఈరోజు మనం తులసి చెట్టుకు అదేవిధంగా ఉసిరి చెట్టుకు కానీ మనము పూజ చేసినట్లయితే చాలా మంచిది, శ్రేష్టమని కూడా మనకు పురాణాలు చెబుతున్నాయి. అదేవిధంగా ఈ పూజా విధానం అనేది ఏ విధంగా ఉంటుంది, ఎలా చేయాలి, ఇప్పుడు మనం ఒక్కొక్కటే చూద్దాం. నేను గత అప్పుడే చెప్పినట్లు ఈ ద్వాదశి రోజున పూజను ఏ విధంగా ఆచరించాలంటే ఉదయమే తెల్లవారుజామున ఉదయం నిద్రలేచి తలస్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించాలి. అదేవిధంగా మీరు దగ్గరలో ఉండేటటువంటి గోశాలను సందర్శించవచ్చును. లేదు మీ ఇంట్లోనే మీరు మీ పొలంలో మీరు ఆవులను కానీ సంరక్షిస్తుంటే ఆవులను శుభ్రంగా కడిగి బాగా అలంకరించి పూజకు మనం సిద్ధం. మళ్ళీ ధూప దీప నైవేద్యాలు, ఆవుకు హారతిచ్చి ధూపం చూపించాలి. ప్రదక్షిణ, గోమాత చుట్టూ మూడు సార్లు ప్రదక్షిణ చేసినాము అంటే తోక వెనక భాగంలో లక్ష్మీదేవి ఉంటుంది కాబట్టి తోకను కళ్ళు కద్దుకొని నమస్కరించడం అనేది చాలా మంచిది అనేది ఈ రోజు యొక్క ప్రత్యేకతలో ఇదొక భాగం అన్నమాట. అదేవిధంగా మనము ఈ గోవులకు ఏం తినిపించాలి? గోవులకు గోమాతకు ప్రీతికరమైనటువంటి ఆహారాన్ని అందించడం ద్వారా పుణ్యం లభిస్తుంది. ముఖ్యంగా ఈ గోవులకు ఏం తినిపించాలి అంటే ఈ పండుగ రోజు గోవులకు ఎటువంటి మనము ప్రసాదం పెట్టాలి, అదేవిధంగా ఏమేం తినిపించాలి అంటే గోమాతకు ప్రీతికరమైనటువంటి ఆహారాన్ని అందించడం ద్వారా మనకు పుణ్యం లభిస్తుంది అనేసి మనకు పురాణాలు చెబుతున్నాయి. ముఖ్యంగా గడ్డిని తినిపించడము, అరటిపళ్ళను తినిపించడము, పాలకూర ఆకుకూరలను తినిపించడము, బెల్లం కొద్దిగా ముక్కలు చేసి తినిపించడము, నానబెట్టిన శనగలను మనం తినిపించడము, అదేవిధంగా బియ్యంతో చేసినటువంటి పిండి వంటలు మామూలుగా వడలు కూడా పెడతారనమాట. అదేవిధంగా సో పూజ చేసేటప్పుడు లేదా ప్రదక్షిణ చేసేటప్పుడు ఎలాంటి మంత్రాన్ని మనం పఠించాలి అంటే, మామూలుగా ఈ గోవత్స ద్వాదశి రోజు మనము చెప్పుకోవాల్సినటువంటి ఏదైనా ఒక శ్లోకం ఉంది అంటే ఇదే అండి. భావం అంటే సర్వకామదఘే దేవి సర్వతీర్థ విశేషణి పావనే సురభి శ్రేష్ఠే దేవి తుభ్యం నమోస్తుతే. సర్వతీర్థములతో అభిషేకింపబడినటువంటి పవిత్రమైన ఓ కామధేనువా, నీకు నా నమస్కారములు.
సో ఈ విధంగా ఈ మంత్రం జపిస్తూ మనం ఈరోజు ద్వాదశి రోజు గోవులను పూజించినామంటే చాలా మంచిది. సో ఇది ఈ పండగ యొక్క సారాంశం. ఇంకా చూసినారంటే ఇంకా మధ్యాహ్నము, ఆ రోజు మధ్యాహ్నం పిండి వంటలు, అదేవిధంగా ప్రసాదము, ఆ రోజు భోజనానికి కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ జరుగుతుంది. ఉద్ది బోండాలు, స్వీటు, పెరుగన్నము, చిత్రాన్నము అన్నీ చేసి ఆ రోజు మనము పూజ చేసినప్పుడు ఎంతమంది ఉన్నారో అంతమందితో కలిసి తులసి చెట్టు, అదేవిధంగా ఉసి ఉసిరి చెట్టు కింద భోంచేస్తున్నాము. ఆ క్లిప్పింగ్స్ కూడా నేను యాడ్ చేస్తున్నాను చూడండి. ఆ రోజు మన పొలం పనికొచ్చిన వాళ్ళందరికీ భోజనం పెట్టి మళ్ళీ మేము భోజనం చేసినాం అనమాట. అతిథి దేవోభవ, వాళ్ళు చేయకుండా మనం తినకూడదు. సో అమ్మ నాన్న తిన్నారు. మళ్ళీ ఆ రోజు సాయంకాలం మళ్ళీ పండితులను పిలిపించి పూజా కార్య
సో మళ్ళీ సాయంకాలం మళ్ళీ పూజా కార్యక్రమము, అదేవిధంగా ప్రసాదము అందరికీ పంచిపెట్టడంతో ఈరోజు పండగ మనము సక్సెస్ఫుల్గా విజయవంతంగా కంప్లీట్ చేసినాము. ఇది ఈ పండగ యొక్క సారాంశం అండి.